రిజిస్ట్రార్ విషయంలో కాకినాడ జేఎన్టీయూ వీసీ కీలక నిర్ణయం తీసుకున్నారు. కొత్త వీసీని నియమించారు.
కాకినాడ జేఎన్టీయూ వీసీ కీలక నిర్ణయం తీసుకున్నారు. రిజిస్ట్రార్ లింగంగుంట సుమలతను తొలగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అర్హత లేని 48 కాలేజీలకు అటానమస్ హోదా కల్పించారన్న ఆరోపణల నేపథ్యంలో సీఐడీ విచారణకు హైకోర్టు ఆదేశించింది. దీంతో విచారణ జరుగుతుండగానే రిజిస్ట్రార్ పై ఆరోపణలు రావడంతో సస్పెండ్ చేశారు వీసీ మురళీకృష్ణ. ఇన్ఛార్జ్ రిజిస్ట్రార్ గా రవీంద్రనాథ్ బాబును నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అర్హత లేని 48 ఇంజనీరింగ్ కాలేజీలు అటానమస్ హోదా పొందేందుకు వీలుగా కాకినాడ జేఎన్టీయూ రిజిస్ట్రార్ నిబంధనలకు విరుద్ధంగా ఎన్ఓసీలు జారీ చేశారని, ఈ వ్యవహారంపై సీబీఐ లేదా ఈడీలతో విచారణ జరిపించాలని కోరుతూ హైదరాబాద్ కు చెందిన Joseph Sriharsha and Mary Indraja educational society chairman KVK Rao హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసులో నోటీసులు అందుకున్న రిజిస్ట్రార్ విచారణకు రాకపోవడంతో హైకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. రిజిస్ట్రార్ సుమలతపై సీఐడీ విచారణకు ఆదేశాలు జారీ చేయడంపై వివరణ ఇచ్చారు వీసీ మురళీకృష్ణ. కేసును university legal team follow up చేస్తోందని, ఆ రోజు వేరే కేసు విచారణలో ఉండగా లాయర్ అటెండ్ కాలేకపోయారని తెలిపారు. కమిటీలో సభ్యులు కాలేజీలని పరిశీలించిన తర్వాత రిజిస్ట్రార్ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తారని, అలాగే యూజీసీ నిబంధనల ప్రకారమే కాలేజీలకు అటానమస్ హోదా ఇస్తున్నామని, సీఐడీ విచారణకు పూర్తిగా సహకారం అందిస్తామన్నారు వీసీ మురళీకృష్ణ.